హాయ్ అండి, welcome to Sri Lakshmi Kitchen. ఈరోజు నేను కోడి మాంసం, జీడిపప్పు, మామిడికాయ కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. ఇది పచ్చి జీడిపప్పు అనమాట అండి. ఇప్పుడు బజార్లో అమ్ముతూ ఉంటున్నారు కదండి, పచ్చి జీడి గింజలు వస్తున్నాయి కదా, దాని నుంచి వచ్చే పప్పు అనమాట అండి. అలాగే నేను అర కేజీ చికెన్కి 2 పెద్ద సైజు ఉల్లిపాయలు కట్ చేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టానండి. 2 పచ్చిమిర్చి కట్ చేసుకున్నాను. అలాగే హాఫ్ కిలో చికెను, ఒక చిన్న మామిడికాయ, అలాగే జీడిపప్పు అండి. మీకు తగినట్టుగా వేసుకోవచ్చు, మీరు ఎంత కావాలంటే అంత. అలాగే కొత్తిమీర, కరివేపాకు. నెక్స్ట్ దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి అందులో ఆయిల్ వేసానండి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసుకుని ఇలా ఫ్రై అవుతున్నప్పుడే కొద్దిగా ఇందులో ఇలా కొంచెం ఫ్రై అయ్యాక ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలండి. ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకుని 2 స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. మనం మామిడికాయ వేసుకుంటున్నాం కదా, కొంచెం సాల్ట్ పడుతుందండి. అలాగే మొత్తం అంతా కూడా ఒకసారి మిక్స్ చేసేసుకుందాం. మిక్స్ చేసేసుకున్నాక ఇగోండి ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇది కూడా వేసుకుని కొంచెం గోల్డ్ కలర్లో బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇది పచ్చివాసన పోయేంత వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై చేసుకున్న తర్వాత ఇగో చూడండి ఇలా ఫ్రై అయింది. ఇప్పుడు ఇదే టైంలో మనం కారం వేసేసుకోవాలండి. నేను 3 స్పూన్లు కారం వేస్తున్నాను. వేసి ఒకసారి అంతా కూడా కలిపేసుకుందాం. ఒకసారి అంతా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో చికెన్ వేసేసుకోవాలండి. కడిగి పెట్టుకున్న చికెను అది కూడా వేసేసుకుని ఒకసారి అంతా కూడా కలిపేసుకోవాలండి. చూడండి ఇలా మొత్తం అంతా కూడా ముక్కలకు పట్టేలాగా ఉప్పు కారం అన్నీ పెట్టుకుని ఒకసారి మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టేసుకుని ఒక 10 మినిట్స్ కుక్ అవనివ్వాలండి. ఈ చికెన్లో నుంచి వచ్చిన వాటర్ తోటే చికెన్ అనేది మొత్తం కూడా కుక్ అవుతుంది. చూడండి మూత తీసి చూసాను, మొత్తం అంతా కూడా వాటర్ వచ్చేసి చికెన్ అంతా కుక్ అయిపోయిందండి. ఇప్పుడు ఇందులో మనం మామిడికాయ ముక్కలు వేసుకోవాలి. మామిడికాయ ముక్కలు వేసుకున్నాక నెక్స్ట్ జీడిపప్పు కూడా వేసేసుకుని ఒక్కసారి అంతా కూడా మొత్తం మిక్స్ చేసేసుకుందామండి. చూడండి మొత్తం అంతా కలిపేసుకున్నాను. ఇలా అంతా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు మనం కొద్దిగా వాటర్ పోసుకుందామండి. ఇందులోనే ముక్కల కన్నా కూడా బాగా పట్టాలి. ముందే జీడిపప్పులు వేసేసుకుంటే కొంచెం మెత్తగా ఉడికిపోతాయండి. అందుకని తగినట్టుగా నీళ్ళు వేసుకోవాలి. అలాగే మామిడికాయ వేసుకున్నప్పుడే జీడిపప్పు వేసుకుంటే కరెక్ట్గా ఉడుకుతుందండి. మూత పెట్టేసుకుందాం. వాటర్ ఒక గ్లాస్ వేసాను, ఎక్కువ వేసుకోక్కర్లేదండి చికెన్ కర్రీకి. ఇప్పుడు మూత తీసి చూసుకుందాం. చూడండి మామిడికాయ ముక్కలు కూడా బాగా ఉడికిపోయాయి. అలాగే జీడిపప్పు కూడా బాగా ఉడికిందండి. ఇప్పుడు ఇదే టైంలో ఇందులో మనం కడిగి పెట్టుకున్న కొత్తిమీర, కరివేపాకు మొత్తం వేసేసుకుని ఒకసారి అంతా కలిపేసుకోవాలండి. కరివేపాకు కొత్తిమీర ఈ కర్రీకి స్మెల్ అనేది చాలా బాగుంటుందండి. నేనైతే మసాలా పౌడర్ వేయనండి. మసాలా పౌడర్ వేసుకోకుండా చేసుకుంటేనే ఈ కర్రీ చాలా బాగుంటుందండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాము, కొత్తిమీర కరివేపాకు ఫ్లేవర్తో ఈ కర్రీ చాలా రుచి అయితే మటుకు చాలా బాగుంటుందండి. ఒక్కసారి మూత పెట్టేసుకుని ఒక 2 మినిట్స్ కుక్ అవనిద్దామండి. ఇప్పుడు మూత పెట్టేసుకున్నాను. మూత తీసుకుని మళ్ళీ చెక్ చేసుకుందామండి. ఇంకో చూడండి మూత తీసుకుని చూసుకుంటున్నాను. చూడండి మొత్తం వాటర్ అంతా కూడా దగ్గరకు వచ్చేసింది. ఇదే టైంలో చూడండి మనం స్టవ్ ఆపేసుకోవాలి. ఆ వాటర్ కూడా దగ్గరికి అయిపోద్దండి. మరీ దగ్గరికి అయిపోకూడదు కర్రీ అనేది.
ఇగోండి, నేను సర్వింగ్ బౌల్లో తీసాను. చూడండి, జీడిపప్పు మామిడికాయ కర్రీ, చికెన్ కర్రీ ఎంత చాలా అంటే చాలా బాగుంటుందండి. ఒక్కసారి తిన్న ఎవరైనా కూడా మళ్ళీ ఈ కర్రీ కావాలనుకుంటారండి, అంత బాగుంటుంది. అలాగే నా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయండి. Thank you for watching.